హాయ్ అండి. మనకు తెలిసిందే తెలుగుదేశం సీనియర్ నాయకులు, ఇంతకుముందు ఆయన మాజీ మంత్రిగా చేశారు, కేంద్ర మంత్రిగా. ఆయన అశోక్ గజపతి రాజు గారు. ఆయనకైతే <clears throat> ఇంతకుముందు విమానశాఖ మంత్రి కూడా ఆయన చేశారు కేంద్రంలో. అయితే ఇప్పుడు ఆయనకైతే గవర్నర్ పదవి వచ్చింది. చాలా ఉన్నత పదవి. మేము తెలిసిందే, రాష్ట్రపతి తర్వాత ఉన్నత పదవుల్లో అది కూడా ఒకటి. గవర్నర్ అనేది ఒక రాష్ట్రానికి ఆయన ఉంటారు. ఆయన గోవా అయితే నిర్ణయించారు అతనైతే రాష్ట్ర గవర్నర్గా. మంచి పరిణామం. ఎందుకంటే చాలా రోజుల తర్వాత మన ఆంధ్రప్రదేశ్ నుంచి అంతకుముందు కొణిజేటి రోశయ్య గారు అయితే గవర్నర్గా చేయడం చూసాం. దాని ముందు మరి పేర్లు అయితే నాకైతే గుర్తులేదు, కానీ నాకు తెలిసి రోశయ్య గారు చేశారు. ఆ తర్వాత కాంగ్రెస్ తరఫున ఇప్పుడు చూసుకుంటే బీజేపీ వాళ్ళైతే ఆంధ్రప్రదేశ్ నుంచి మళ్ళీ ఇంకొక అవకాశం ఇచ్చారు. అశోక్ గజపతి రాజు గారికి అయితే గవర్నర్ పదవి అయితే ఇచ్చారు. మనకు తెలిసిందే ఆయనది మొత్తం రాజకీయ ఫ్యామిలీ మనకు తెలిసింది. చాలా రోజుల పాటు టీడీపీలోనే ఆయన కొనసాగారు. ఒక మంచి నాయకుడిగా అయితే చాలాసార్లు ఎంపీగా గెలిచారు ఆయన. ఓవరాల్ చూసుకుంటే ఆయన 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 నిబద్ధత గల వ్యక్తే. ఎప్పుడు కూడా తొందరపడతనంతో ఎలాంటి తప్పు నిర్ణయాలు ఎలాంటివి తీసుకోలేదు. అలా అసలు అంటే అది గవర్నర్ పదవి వస్తుందంటే మనం అర్థం చేసుకోవచ్చు. ఇప్పుడు కొణిజేటి రోశయ్య గారు కాంగ్రెస్లో ఎంత నమ్ముకున్నప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నారు. ఆయన చనిపోయినప్పుడు ఆయనకి సీఎం పదవి వచ్చింది. ఆ తర్వాత ఉన్నారు. దానికి ముందు కూడా వైఎస్ రాజశేఖర రెడ్డికి సపోర్ట్గా చాలా చాలా మంచిగా అతను పనిచేయడం చూసాం. ఏదైనా పాయింట్ టు పాయింట్ మాట్లాడి చూసాం. అలానే అశోక్ గజపతి రాజు గారు కూడా సేమ్ సేమ్ మెంటాలిటీ. ఎక్కడ కూడా <clears throat> వేరే పార్టీని విమర్శిద్దాం లేకుంటే తప్పుడు ప్రచారం చేద్దాం అలాంటిది ఏం కాదు. ఒక మంచి ఉన్నతమైన వ్యక్తి. ఖచ్చితంగా అతను అర్హుడు అని నేనైతే భావిస్తున్నా. ఆయనకి ఆ పదవి రావడం అనేది ఖచ్చితంగా మన ఆంధ్రప్రదేశ్కి కూడా గర్వకారణం. చూద్దాం మరి ఆయన మరి మంచిగా ఆయన ఎలాంటి, ఎందుకంటే గవర్నర్ అంటే కొన్ని కొన్ని మంచి మంచి బాధ్యతలు ఉంటాయి. ఎందుకంటే కొన్ని కొన్ని బిల్స్ పాస్ చేయాలన్నా అలా చేయాలన్నా సమన్వయంతో ఉన్న రాజకీయ పార్టీలతోటి కలగలుపుకుంటూ ముందుకెళ్తూ మంచి నిర్ణయాలు తీసుకోవాలని అయితే కోరుకుందాం. చూద్దాం. ఎందుకంటే రాష్ట్రం భవిష్యత్తు అతని చేతిలో ఉన్నట్టే. చాలా బిల్స్ అతను పాస్ చేయాల్సి ఉంటుంది కాబట్టి చూద్దాం మరి. మరి ఆ పదవికి ఇంకా గౌరవాన్ని తీసుకొస్తానైతే నేనైతే భావిస్తున్నా. ఆంధ్రప్రదేశ్ కూడా ఒక గర్వకారణం ఖచ్చితంగా మన రాష్ట్రం నుంచి ఇంకొక గవర్నర్ రావడం అనేది.